అమ్మాయి ధీరజ్ అనే వ్యక్తి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆడియో ప్లే ప్లే బాబు, ప్లే చేయి. 4 minutes చేయి చాలు.
సార్, గేటు పగలగొట్టారన్నారు కదా, తన వైఫ్ని కాపాడు.
ఏం లేదు చెప్పు, నువ్వు ఏదో చెప్పేస్తావు చెప్పు, ఏం కావాలి చెప్పు.
సౌండ్ పెట్టమ్మ. మేడం.
నువ్వేం చెప్పావు?
అమ్మాయి
ఆ అమ్మాయితో మాట్లాడకుండా అయితే ఉండలేవు, అవునా కదా?
కాదు మాయ్, ఎక్కడున్నావు చెప్పు ఫస్ట్.
ఆ, నేను అడిగిన దానికి చెప్పు. నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడకుండా
చెప్పేది నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను వస్తున్నా.
నువ్వు రాక్కర్లేదు, నువ్వు ఎక్కడికి రాక్కర్లేదు, నువ్వు ఆ అమ్మాయితోనే వెళ్ళు, సరేనా? నీ కేసు అమ్మాయి వెనక్కి ఇవ్వడానికి ఇబ్బంది. రెండోది వచ్చి అమ్మాయి ఏమైనా చేసుకుంటుంది, నువ్వు లేకపోతే చేసుకుంటుంది, కానీ వాళ్ళ హస్బెండ్ని చీట్ చేస్తే మటుకు ఏం చేసుకోదు. హస్బెండ్ని ఇది అయ్యి చీట్ చేస్తూ నీతో తిరగడం కరెక్ట్. దానికోసం నువ్వు వదిలేసి ఉండలేకున్నావు, అంతే కదా? చెప్పు.
ఎక్కడున్నావు?
నీ నీకు అన్నీ అనవసరం.
ఎక్కడున్నావు?
నేను అడిగిన దానికి అవునా కాదా?
నువ్వు ఎక్కడున్నావు చెప్పు మాయ్.
నేను అడిగినట్లు సమాధానం చెప్పబ్బా నువ్వు.
లేవు నేను అడిగిందని చెప్పా ఫస్ట్ అంటే.
నేను ఎక్కడో ఉన్నానులే, కానీ చెప్పు. ఉన్నాను కదా, మాట్లాడుతున్నాను కదా, చెప్పు. నేను అడిగినట్లు చెప్పు.
నువ్వు ఎక్కడున్నావు?
ఇంకొకసారి అడుగుతా, నేను అడిగిన దానికి సమాధానమే చెప్పు నువ్వు. నేనైతే కట్ చేశాను అనుకో, బాగోదు ఇంకా.
నేను వచ్చి చెప్తా, ఎక్కడున్నావు చెప్పు.
నువ్వు ఏడికి నేరుగా వచ్చి చెప్పాలా, ఫోన్లోనే చెప్పు నాకు. నేను ఉన్నా కదా. నువ్వు తీసుకెళ్ళు, నువ్వు గుడికి తీసుకెళ్ళు, లేకపోతే రెస్టారెంట్కి తీసుకెళ్ళు, ఎక్కడికైనా తీసుకెళ్ళు.
అట్ట కాదు,
ఇంకిద్దరు కలిసి ఉండండి అబ్బా. నేను ఒక మంచి ఐడియా చెప్తున్నా కదా, నేను సైడ్ అయిపోతా. ఆ? వాళ్ళ హస్బెండ్కి కంప్లీట్ డివోర్స్ ఇచ్చేయమని చెప్పు, మీ ఇద్దరు కలిసి ఉండండి, అంతేనా కాదా? ఇప్పుడు అదే కదా ప్లాన్ మొత్తము. ఎందుకు వాళ్ళ ఇంట్లో ఉండి ఇట్లా నీ చుట్టూ తిరగాల్సిన అవసరం ఏముంది? పర్మనెంట్ గా తెచ్చుకోవచ్చు కదా. అక్కడ ఎందుకు ఉండడం, తీసుకొచ్చేసుకోలేదు, పక్కన ఇంట్లో పెట్టుకో ఎక్కడైనా. ఉంది కదా, తనకి చాలా ప్రాపర్టీ ఉందన్నావు, తను బాగా ఇదన్నావు, మాట్లాడు. హలో,
ఎక్కడున్నావు?
నేను అడిగిన దానికి చెప్పు. సరే, మాట్లాడవు కదా.